శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. కైలాసవాసుని అవతారంగా భావించబడే ఆదిశంకరుల కృప వలన మనకు ఈరోజు హిందూ మతంలో స్పష్టత, పారదర్శకత, లోతు, ఐక్యత ఉన్నవని అనుటలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. ఎందరో మహర్షుల ఋషుల నోట అంతర్యామి వాక్కులుగా పలకబడిన శక్తివేదములుగా ప్రకాశిస్తున్నాయి. ఎవరో రచించి మరెవరో పరిశీలించి విమర్శ చేసేందుకు అవి పురాణాలు, నవలలు కావు. విశ్వవ్యాప్తుని మనోకమలము నుండి స్వయంగా మహాపురుషుల నోట వెలువడిన సచ్చిదానందములు వేదములు. అంతటి వేదములకు కూడా వక్రభాష్యము చెప్పి భారతీయ సమాజంలో విభజన కలిగించి మూఢ ఛాందస భావాలను ప్రేరేపించి అన్యమతముల వైపు ప్రజలను మళ్లించిన సమయంలో ఆ పరిస్థితిని చక్కదిద్దడానికి శంకరులు కాలడిలో శివగురు శక్తితో ఆర్యాంబ గర్భములో ఉత్తరాయణ పుణ్యకాలమున వైశాఖ శుద్ధ పంచమి నాడు అవతరించారు. చిన్ముద్రతో మౌనంతో జ్ఞానాన్ని వ్యాపింపచేసే శ్రీ దక్షిణామూర్తి రూపమైన పరమశివుడు ఈ దంపతులను ఆశీర్వదించగా ఆదిశంకరులు ఉదయించారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు ఆయన దైవిక శక్తి మార్గము కాలడిలో ప్రస్ఫుటించాయి. శంకరులు సాక్షాత్తు శివుని అవతారమని మన అందరి నమ్మకం. దుష్టాచార వినాశాయ ప్రాతర్భూతో మహీతలే స ఏవ శంకరాచార్య సాక్షాత్ కైవల్యనాయక. శివరహస్యంలో ఇలా చెప్పారు. దుష్టాచారములను నశింపచేయడానికి కైవల్యనాయకుడైన శంకరుడే ఆదిశంకరుని రూపంలో అవతరించాడు అని దీని అర్థం. కరిష్యత్సవతారం స్వం శంకరో నీలలోహిత శ్రౌత స్మార్త ప్రతిష్టార్థం భక్తానాం హితకామ్యయా. ఇక కూర్మ పురాణంలో ఇలా చెప్పారు. శ్రౌత స్మార్తక్రియలను సుప్రతిష్ఠితం చేసి వైదిక మార్గాన్ని సక్రమంగా నిలబెట్టడానికి నీలలోహితుడు అంటే శివుడు స్వయంగా శంకరుల రూపంలో అవతరించారు అని దీని అర్థం.
మూడవ ఏటనే తండ్రిని కోల్పోయిన ఆదిశంకరులకు ఐదవ ఏట ఉపనయనం సంస్కారం జరిగింది. బ్రహ్మచర్య దీక్షలో భాగంగా మాధుకరం కోసం భిక్షాటనకు వెళ్లిన శంకరులకు ఒక పేద బ్రాహ్మణుని ఇంటి ఇల్లాలు తన వద్ద ఉసిరికాయ తప్ప ఏమీ దొరకలేదు. ఆమె దుస్థితికి కరిగిన శంకరులు లక్ష్మీదేవిని కనకధారాస్తోత్ర రూపంలో ప్రార్థించగా ఆ తల్లి కరుణించి ఆ ఇంట బంగారు ఉసిరికలు కురిపించి వారి దారిద్ర్యాన్ని పోగొట్టిందట. దినదిన ప్రవర్ధమానమవుతున్న శంకరులకు మహర్షులు వచ్చిన దేశాన్ని ఉద్ధరించాలన్న కర్తవ్యాన్ని గుర్తు చేశారు. తల్లి అనుమతితో సన్యాసం స్వీకరించి శంకరులు భారతదేశ యాత్ర మొదలు పెడతారు. ఉద్ధృతంగా ప్రవహిస్తున్న నర్మదా నదిని తన కమండలములో బంధించిన ఆదిశంకరుని చూసి ముగ్ధులైన గురుగోవింద భగవత్పాదులు ఆదిశంకరులను తన శిష్యునిగా స్వీకరిస్తారు. గోవింద భగవత్పాదులు శంకరులకు వేదవేదాంగాలు ఉపదేశిస్తారు. ఆత్మ పరమాత్మ ఒక్కటే అన్న అద్వైత సిద్ధాంతాన్ని కూడా శంకరులకు బోధిస్తారు. ఆ సందేశాన్ని ప్రపంచానికి చాటమని శంకరులను ఆశీర్వదించి పంపిస్తారు. ఆదిశంకరులు కాశీకి పయనమవుతాడు. అక్కడికి చేరే సమయానికి ఆయనకు చాలామంది శిష్యులు ఏర్పడతారు. ఒకసారి ఒక శిష్యుడు నది ఇవతలి ఒడ్డును ఉన్న గురువుల వస్త్రములు ఆరవేస్తుండగా శంకరులు అతనిని ఆవలి ఒడ్డు నుండి పిలుస్తారు. గురువుగారి పూర్తి ధ్యాసతో ఆ శిష్యుడు అడుగులు వేస్తూ నదిని దాటుకుంటూ వెళతాడు. ఆ శిష్యుడు అడుగు వేసిన ప్రతి చోట ఒక పద్మము వెలసి ఆయనను నీట మునగకుండా కాపాడుతుంది. అంతటి మహిమాన్వితమైన గురుకృపను పొందిన ఆ శిష్యుడు పద్మపాదునిగా పేరు పొందాడు. ఒకరోజు శంకరులు గంగానదిలో స్నానం ముగించుకుని శిష్యులతో కలిసి విశ్వనాథునికి మందిరానికి వెళుతున్నప్పుడు ఒక నిమ్నజాతికి చెందినవాడు ఎదురుపడతాడు. అప్పటి ఆచారాల ప్రకారం శంకరులు వాడిని తప్పుకో, దారివిడు అని అంటాడు. అప్పుడు ఆ చండాలుడు, నీవు తప్పుకోమంటున్నది ఈ దేహాన్న నా ఆత్మనా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శంకరులు తన అహంకారానికి పశ్చాత్తాపపడి ఆ చండాలుని పరమశివునిగా గ్రహించి ప్రణమిల్లుతాడు. ఆ సందర్భంలో చండాలు రూపంలో ఉన్న శివుడు శంకరుని ఉద్దేశించి వేసిన ప్రశ్నలు మొదటి రెండు శ్లోకములు, అటు తరువాత శంకరుల నోట వెలువడిన శ్లోకాలు మనీషాపంచకంగా పేరుందాయి.
అద్వైతామృతసారమైన ఈ మనీషా పంచకం పరబ్రహ్మమొక్కటే అన్న సందేశాన్ని శంకర భగవత్పాదుల నోట మనకు అందించబడింది. తనలో ఉన్న ఆఖరి దుర్గుణమును ఈ సందర్భంగా శంకరులు దగ్ధము చేసుకునే అవకాశమును ఆ పరమశివుడు చండాలుని రూపంలో కలిగించాడు. బ్రహ్మసూత్రాల కర్త అయిన వ్యాసుల వారి అనుగ్రహంతో వాటి భాష్యాలను అద్వైత సిద్ధాంతంతో పాటు దేశవ్యాప్తంగా ప్రచారం చేయడానికి పయనమవుతారు ఆదిశంకరులు. దేశాటన చేస్తూ కాంచీపురంలో కామకోటి పీఠం, శృంగేరి శారదాపీఠం వంటి ఎన్నో క్షేత్రాలను స్థాపించాడు. ఎన్నో వేల దేవాలయాలను పునరుద్ధరించాడు. తిరువైమరుదూరు, తిరుచి, శ్రీశైలం మొదలైన ప్రదేశాల్లో ఎన్నో అద్భుతమైన స్తోత్రాల ద్వారా అక్కడి పుణ్యక్షేత్రాలను పునరుత్థానం చేశారు. హఠకేశ్వరం అడవులు శ్రీశైల ప్రాంతంలో ఉన్నాయి. ఇవి కీకారణ్యాలు. ఇక్కడ కాపాలికులు నివసించేవారు. కాపాలికులు శ్మశానాలలో ఉంటూ ఆటవిక జంతు మానవ బలుల ద్వారా దేవతలకు ప్రీతి కలిగించేవారు. ఆదిశంకరులు ఒకసారి ఇక్కడ తపస్సు చేస్తుండగా ఒక కాపాలికుడు వచ్చి శంకరులను ఆ పరమేశ్వరునికి బలిగా రమ్మని అడిగాట. అందుకు శంకరులు సమ్మతించి బలికి సిద్ధమయ్యారు. కాపాలికుడు శంకరుల తల నరకబోగా విష్ణుమూర్తి నృసింహ రూపంలో ప్రత్యక్షమై కాపాలికుని సంహరించాడు. తల్లి ఆర్యాంబ మరణించినప్పుడు సన్యాసి అయిన తాను ఆమెకు ఉత్తరక్రియలు చేయకూడదని తన కంటి నుండి అగ్నిని సృష్టించి ఆమె చితికి నిప్పు రాజిల్లజేస్తాడు. తన అనుపమానమైన శక్తితో మూకాంబిక, కోటచాద్రి, తిరుమల, పూరి, ద్వారకా మొదలైన క్షేత్రాలను అత్యంత మహిమాన్విత క్షేత్రాలుగా తీర్చిదిద్దుతాడు. భక్తి జ్ఞాన వైరాగ్యములతో మానసికోత్థానం కోసం, హిందూ మత శాఖల పీఠాల ఐక్యత కోసం, ఉనికి కోసం అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు ఆదిశంకరులు. ఎందరో పండితులు విమర్శకులను ఒప్పించి దేశవ్యాప్తంగా పంచాయతన పద్ధతిలో పీఠాలు, మఠాలు, క్షేత్రాలు స్థాపించారు. పామరుల నుండి పండితుల వరకు వారి వారి చేతనావస్థను బట్టి స్తోత్రాలు, ప్రకరణలు, లోతైన ఆధ్యాత్మిక గ్రంథాలు వ్రాసి ఈనాటి వరకు ఆ జ్ఞాననిధిని, ఆధ్యాత్మిక వారసత్వ సంపదను నిలిచేలా చేశారు. తన యాత్రల చివరలో ఆదిశంకరులు బదరీక్షేత్రానికి వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయనను అలకనందా నదిలో ఉన్న తన విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ ఒక క్షేత్రాన్ని ఏర్పాటు చేయమని నిర్దేశిస్తాడు. శంకరులు అక్కడ బదరీనారాయణ క్షేత్రాన్ని, జ్యోతిర్మఠాన్ని స్థాపించి ఆ పరమాత్మలో ఐక్యమవుతారు.
ఆ శంకరుల కృప వలననే మనకు నేడు అష్టాదశ శక్తిపీఠములు, చార్ధాం మొదలైన పుణ్యక్షేత్రాలు, వాటి వలన మనకు అత్యున్నతమైన హైందవ అద్వైత సిద్ధాంతసారమైన జీవనశైలి సమాజము భాసిల్లుతున్నాయి. హిందూ మతాన్ని ఉద్ధరించిన త్రిమతాచార్యులలో ప్రథములు ఆదిశంకరులు. ఇక ఆదిశంకరుల తత్వం సిద్ధాంతం గురించి చెప్పాలంటే, శంకరులు బోధించిన తత్వం అద్వైతం, అనగా రెండు కానిది అని అర్థం. ఆత్మ బ్రహ్మము అంటే పరమాత్మ ఒకటే అనేది అద్వైత మూల సూత్రం. ఇందుకు మౌలికమైన సూత్రాలను శంకరులు ప్రస్థానత్రయం అంటే ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు వీటి నుండి గ్రహించారు. అద్వైత అనే సిద్ధాంతాన్ని మొట్టమొదటిసారి ప్రతిపాదించింది ఆదిశంకరులే. ఆయన వివేక చూడామణి అనే ప్రకటన గ్రంథంలో అద్వైతం గురించి క్లుప్తంగా ఇలా చెప్పబడింది. బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నః పరః. బ్రహ్మమే సత్యం, జగత్తు మిథ్య, జీవనకు బ్రహ్మనకు భేదం లేదు అని దీని అర్థం. శాస్త్రం, యుక్తి, అనుభవం, కర్మలు అనే విషయాలు అద్వైత వేదాంతానికి మూలస్తంభాలు. అద్వైత ప్రకారం జీవన మార్గంలో జన్మం మొదలు మరణం వరకు సాధన ద్వారా తత్వమసి అనే సత్యాన్ని గ్రహించాలి. అనుభవించేవాడికి అనుభవానికి భేదం లేదని సాధన ద్వారా తెలుస్తుంది. ఇలా బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నవారే జీవన్ముక్తులు, మహాత్ములు. ఆదిశంకరుల మాయావాదాన్ని తీవ్రంగా విమర్శించేవారు ఉన్నారు. అయితే బ్రహ్మమొక్కటే సత్యమనే విషయాన్ని ఫలితంగా సంసారం మిథ్య అనే నిర్ణయానికి రావలసి వస్తుందని అద్వైతవాదులు అంటూ ఉంటారు. శంకర భగవత్పాదులు వారు ఎన్నో విశేషమైన రచనలు చేశారు. ఆయన చేసిన స్తోత్రాల్లో మనీషా పంచకం, సాధన పంచకం, భజగోవిందం, గోవిందాష్టకం, పాండురంగాష్టకం, శివసువర్ణమాలా స్తోత్రం, అర్ధనారీశ్వర స్తోత్రం, కాలభైరవాష్టకం, దక్షిణామూర్తి స్తోత్రం, నిర్వాణ షట్కం, అన్నపూర్ణాష్టకం, అచ్యుతాష్టకం, మహిషాసురమర్ధని స్తోత్రం, త్రిపుర సుందరీ స్తోత్రం, భుజంగాష్టకాలు, భవాన్యష్టకము, దేవీ నవరత్నమాలిక, విశ్వనాథాష్టకము, ఉమామహేశ్వర స్తోత్రము, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సామాన్య జీవులకు జీవన దిశానిర్దేశం చేసే స్తుతులను రచించారు. ఆధ్యాత్మికంగా ఇంకొక పైమెట్టులో సౌందర్యలహరి, శివానందలహరి, వివేక చూడామణి మొదలైనవి ఇంకొక మెట్టుపై మహాభాష్యాలు.
ఆదిశంకరుల రచనలు మూడు రకాలుగా విభజించవచ్చు. మొదటిది, ఆధ్యాత్మికంగా బాగా ముందడుగు వేసిన వారికి ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత మీద వ్రాసిన భాష్యాలు. రెండవది, వీటి సారాన్ని ప్రకరణలుగా రాసినవి. అంటే మూడవది దేవతా స్తోత్రాలు. కొన్ని స్తోత్రాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. విష్ణు షట్పది. మనస్సుపై స్వాధీనం కొరకు విష్ణువుని ప్రార్థిస్తూ రచించిన ఈ స్తోత్రం మానసిక ప్రశాంతతకు చాలా తోడ్పడుతుందని నమ్మకం. భయము, అహంకారంతో కప్పబడిన ఈ జీవితం భవసాగరమై మరిన్ని జన్మలకు కారణమవుతుంది. కావున వాటిని అధిగమించి మనస్సును లగ్నము చేసి ధ్యేయము వైపు ధ్యానించి సత్య జ్ఞాన ప్రాప్తికి కృషి చేయాలి అని ఈ స్తోత్రము ద్వారా మనకు ఆదిశంకరులు చక్కని సందేశం ఇచ్చారు. భయమే మృత్యువు, భయమే శత్రువు, అహంకారమే పతనము, అహంకారమే అత్యంత ప్రమాదకరమైన శత్రువు. వాటిని అధిగమించడం ఆధ్యాత్మిక పరమార్థం. అదే పరమాత్ముని దర్శనం, అదే మోక్షకారకం. ఇక రెండవది సాధనా పంచకం. శంకరులు అద్వైత సిద్ధాంతమును కాలినడకలో భారతదేశమంతా తిరుగుతూ ప్రచారం చేసి దానికోసం కావలసిన పీఠాలను, ధార్మిక క్షేత్రాలను స్థాపించారు. సద్గురు సాంగత్యము, శిష్యరికము, దైవారాధన, నిత్య నైమిత్తిక చర్యలు, ధ్యానము, యోగము, సత్సంగము, భక్తి మొదలైన సాధనాలతో పరబ్రహ్మతత్వమును గ్రహించి అనుభూతి పొందవచ్చు అని శంకరులు మనకు దివ్యామృతమును అందజేశారు. దీనికోసం ఏమి చేయాలో ఒక ఉన్నతమైన స్థాయిలో 5 సూత్రాలను ఆదిశంకరులు మనకు సాధనా పంచక రూపంలో ఇచ్చారు. ఇందులో విషయము చాలా సులభంగా అనిపించినా అది ఆచరణలో పెట్టడానికి ఎంతో నియమము, నిగ్రహము, పట్టుదల అవసరం. ఉదాహరణకు వేదములను అధ్యయనం చేద్దాం అనేది ఒక ధ్యేయము. మరి దానికి సరైన గురువు, పాఠశాల, క్రమశిక్షణతో కూడిన దైనందిన చర్య, అభ్యాసము, ఏకాగ్రత, సాధన ఇవన్నీ కావాలి. అలాగే అహంకారము వదులుట అనేది ఒక ధ్యేయము. మరి దీనికి మన అలవాట్లు, మానక స్థితి ఏ విధంగా ఉండాలో ఊహించండి. నియమిత సాత్విక ఆహారం తీసుకోవడం, సుఖములకు దుఃఖములకు అతీతంగా రాగద్వేషాలు లేకుండా ఒక రకమైన ఉదాసీన వైఖరిని అలవరుచుకోవాలి. దీనికి మళ్ళీ పైన చెప్పిన గురువు, అభ్యాసము, సాధన, క్రమశిక్షణ ఇవన్నీ చాలా అవసరం. సాధనా పంచకాన్ని ఒక శిఖర మార్గముగా తీసుకుని దానిలో ఉన్న ప్రతి పరమాణువు ధ్యేయములకు సద్గురువును ఆశ్రయించి శృతులను అనుగమిస్తూ జీవనశైలిలో వాటిలో పయనిస్తూ అవరోధాలను అధిగమిస్తూ అవరోహణ చేయాలి.
దీనికి భక్తి జ్ఞానము, వైరాగ్యము, పరిశ్రమ, సహనము, శ్రద్ధ ఇవన్నీ తోడు చేసుకోవాలి. అప్పుడే ఆ సచ్చిదానంద స్థితిని పొందగలరు. ఈ పంచకములోని భావమును, నిగూఢమైన ఆశయాల్ని, సందేశమును తెలుసుకోవలసిందిగా సాధకులకు ఆదిశంకరుల వారి ఉద్దేశ్యము. ఇక శివ సువర్ణమాలాస్తుతి. 50 శ్లోకాలలో లయబద్ధమైన పదాలు, భక్తి సర్వస్వ శరణాగతి, ఆత్మానుభూతి, లోతైన వివేచనముతో సాగే సువర్ణమాల స్తోత్రమును ఆ అపరశంకరుడు ఆదిశంకరులు రచించారు. సాంబ అంటే సా ప్లస్ అంబ, నిరంతరం ఆ జగదాంబ అయిన పార్వతితో కూడి అర్ధనారీశ్వరుడై ఉన్నాడు కాబట్టే ఆ పరమశివుడు సాంబుడు అయినాడు. పార్వతీ సమేతుడు అయిన శివ శంభో, నీ పాదాలకు నమస్కారములు, నాకు శరణు నిమ్ము అనే అంతర్జాలంతో సాగే ఈ స్తోత్రములు శివుని అశేష కీర్తి, అగణిత గుణగణములను ఆదిశంకరులు స్తుతించారు. స్తోత్రమును ముందుకు సాగుతున్న కొద్దీ ఆ పరమశివుని వర్ణన కైలాసము ఎదుట ఉందా అన్న భావన ఆదిశంకరులు మనకు కలిగిస్తారు. 50 శ్లోకాలు అనర్గళంగా ఒకే దేవతపై రాయాలంటే ఆత్మజ్ఞాన పరిపూర్ణుడై దైవ సాక్షాత్కారం కలిగి ఎల్లప్పుడూ ఆ దైవము కన్నుల ఎదుట నిలిచి ఇటువంటి అనుభూతిని కలిగిస్తే తప్ప ఆ ఆవేశం స్తోత్ర రూపంలో వెలువడి ఇన్ని వేల ఏళ్ళు నిలబడగలుగుతుంది. ఇక ఆదిశంకరుల మహిమను తెలిపే ఒక స్తుతి అదే తోటకాష్టకం. ఆ శంకరుని శిష్యులలో ఒకడైన ఆనందగిరి తన గురువులను స్తుతిస్తూ రచించిన తోటకాష్టకం ఆ శంకరుల లక్షణాలను, వైభవాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ప్రతిబింబిస్తుంది. ఆనందగిరి ఈ స్తోత్రాన్ని తోటక ఛందములో రాయడం వలన దీనికి తోటకాష్టకం అని పేరొచ్చింది. దీని వెనుకాల ఒక చిన్న కథ ఉంది. శంకరుల శిష్యులలో ఆనందగిరి కొంత మందబుద్ధి, కానీ అమితమైన గురుభక్తి గలవాడు, నిరంతర గురు శుశ్రూషలో ఉండేవాడు. ఒకరోజు శంకరులు తన ప్రాతకాల దినచర్యలో భాగంగా ఉపనిషత్ ప్రవచనం ఆరంభించారు. ఆ సమయంలో శిష్యులంతా శాంతి పాఠం మొదలుపెట్టారు. కానీ గిరి మాత్రం అక్కడికి రాలేదు. గురువుగారి వస్త్రములు ఉతకడానికి నది దగ్గరకు వెళ్తాడు. శంకరులు ఇది గమనించి మిగిలిన శిష్యులను గిరి వచ్చేదాకా వేచి ఉండమని పలుకుతారు. అప్పుడు పద్మపాదుడనే శిష్యుడు గర్వంతో, వాడు మూర్ఖుడు, వానికి శాస్త్రములు నెరవవలసిన అర్హత లేదు, వాని కొరకు ఎందుకు వేచి ఉండడం అని అంటాడు.
శంకరులు పద్మపాదుని గర్వమాన్ని అణచుటకు తన దైవశక్తితో ఆనందగిరికి సకల శాస్త్ర పరిజ్ఞానాన్ని క్షణకాలంలో కలిగేలా చేస్తాడు. నది వద్ద నుండి తిరిగి వచ్చిన ఆనందగిరి గురువుగారిని స్తుతిస్తూ తోటకాష్టాన్ని ఆశువుగా పఠిస్తాడు. మిగిలిన శిష్యులకు సిగ్గు విస్మయం కలిగించేలా అతి కష్టమైన తోటక ఛందములో 8 శ్లోకాలతో అద్భుతంగా సాగుతుంది ఈ తోటకాష్టకం. అటు తర్వాత ఆనందగిరి శృతిసార సముద్ధరణ అనే ఇంకొక రచన కూడా తోటక ఛందంలో చేస్తాడు. శంకరుల నలుగురు ముఖ్య శిష్యులలో ఒకడై తోటకాచార్యులుగా పిలవబడి గురువుల చేత బదరీలోని జ్యోతిర్మఠం నడపడానికి నియమించబడతాడు. ఎంతోమంది స్వాములు, యతులు తర్వాత భారతదేశంలో జన్మించి ఆధ్యాత్మిక సందేశాన్ని ప్రచారం చేశారు. కానీ ఆదిశంకరులు సుస్థిరపరిచిన అద్వైత సారము, ధార్మిక సిద్ధాంతాలు, పద్ధతులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ప్రామాణికాలై కాలపు ఒడిదుడుకులను తట్టుకుని హిమాలయముల వలె ఉన్నతముగా నిలిచాయి. ఇట్టి ఆధ్యాత్మిక సంపదను ఇచ్చిన ఆ పరమ శివరూపమైన జగద్గురువులకు శతసహస్ర పాదాభివందనములు. శ్రీ గురుభ్యో నమః. సంపూర్ణం.